Friends, welcome to my channel. ఈసారి మేము మహాశివరాత్రి రోజు కోటప్పకొండ వెళ్ళాము. అక్కడ తిరునాళ చాలా బాగా జరిగింది. అసలు ఆ త్రికోటేశ్వర స్వామిని కానీ నందీశ్వరుని కానీ చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. ఇంతకీ అసలు ఈ కోటప్పకొండ ఎక్కడ ఉందో తెలియని వాళ్ళకి ఎక్కడ ఉందో చెప్తున్నాను. ఈ కోటప్పకొండ పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం యలమంద గ్రామ పరిధిలో ఉన్న త్రికోటేశ్వర సన్నిధి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రం. ఇక్కడ స్వర్గలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణువు, కైలాసాధినేత అయిన ఆ మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువైన దివ్య సన్నిధి ఈ కొండ. ఎలమంద కోటయ్యగా భక్తులకి ప్రీతిపాత్రుడైన శివుడు కోటప్ప కొండలో కొలువై భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతున్నాడు. ప్రతి ఏటా కార్తీక మాసంలో కోటప్పకొండ తిరునాళ్ళు, కార్తీక వన సమారాధనలు కూడా జరుగుతాయి. ఈ తిరునాళ్లలో చుట్టుప్రక్కల ఊర్ల నుండి ప్రభలతో భక్తులు దేవాలయాన్ని దర్శిస్తారు. అసలు ఈ కొండను ఏ కోణం నుండి చూసినా మూడు శిఖరాలు ఒకటిగా కనిపిస్తాయి కనుక త్రికుటాచలమని పేరు వచ్చింది. అందువలన ఇక్కడి స్వామి త్రికుటాచలేశ్వరుడు అయ్యాడు. ఈ మూడు శిఖరాలు ఇంద్ర, విష్ణు, శివ ఈ మూడు రూపాలను రుద్రరూపాలుగా భావిస్తారు. అసలు ఈ కోటప్పకొండ ఎత్తు 1587 అడుగులు. త్రికోటేశ్వర స్వామి ఆలయం 600 అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయాన్ని భక్తులు కొండపైకి ఎక్కడానికి 703 మెట్లతో మెట్ల మార్గాన్ని నిర్మించారు. ఈ కోటప్పకొండ రోజు భక్తులు ప్రభలతో చాలా అత్యంత ప్రదర్శన ఇస్తారు. ప్రభల బండ్లకు కావాల్సిన ఎడ్లపై శ్రద్ధ చూపుతారు. వాటిని రంగురంగుల కాగితాలతో అందంగా అలంకరిస్తారు. కొన్ని ప్రభలకు విద్యుత్ దీపాలు అమర్చుతారు. ఈ ప్రభల ఊరేగింపులో మొక్కుబడులున్న వారు ప్రభ ముందు నడుస్తారు. ప్రభ ముందు తప్పెట వాయిద్యాన్ని గమకాలతో సాగిస్తూ ఉంటే వాయిద్యానికి తగినట్టుగా బండికి కట్టిన ఎద్దులు టీవీగా నడుస్తూ ఉంటే అలంకరించిన మువ్వల, గజ్జెల, గంటల మ్రోతలు తాళానికి అనుగుణంగా మ్రోగినట్లుంటుంది. గ్రామాల గుండా ప్రయాణించేటప్పుడు గ్రామస్తులు ఎదురు వచ్చి స్త్రీలు కడవలతో వారపోయగా పురుషులు కత్తి చేతబట్టి దండకాలను చదువుతారు. ఈ ఉత్సవంలో భాగంగా చిన్నపిల్లలు చిన్న ప్రభలు నిర్మిస్తే పెద్దలు దాదాపు 100 అడుగులకు పైగా ఎత్తు ప్రభలను నిర్మిస్తారు. ఊరేగింపులో బ్యాండు, రికార్డు డ్యాన్సులతోనూ పగటి వేషాల వంటి పలు కార్యక్రమాలు ఉంటాయి. గతంలో ఎడ్ల బండ్లలో తీసుకువచ్చేవారు. ప్రస్తుతం ట్రాక్టర్లను ఎక్కువగా వినియోగిస్తున్నారు. వీటిని ఊరేగింపుగా తీసుకెళ్లి శివుడికి కానుకగా త్రికుట పర్వతం ముందు నిలుపుతారు. తెలుగు రాష్ట్రాల్లో సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండో అతిపెద్ద జనజాతర శివరాత్రి రోజున కోటప్పకొండలోనే జరుగుతుంది. కోటప్పకొండ తిరునాళ్ళకు ఏపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగ హోదాను కల్పించింది.